అబ్బబ్బబ్బబ్బా, ఏమిటండి మీ గోదావరికి చుట్టాలు వస్తే నాటుకోడి గారెలు వేసిస్తారంట, నిజమా? అవునండి, మా గోదావరిలో స్పెషల్ అండి. ఎవరన్నా చుట్టాలు వస్తే నాటుకోడి తెగాల్సిందే, గారెలు వేయాల్సిందే. హాయ్ అండి, నమస్తే, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈ వీడియోతో వచ్చేసానండి. అవునండి, నాటుకోడ నాటుకోడి కూర అండి, అలాగే గారెలండి. మా సిస్టర్స్ వచ్చారు, దాంతో నాటుకోడి తెగిందండి. నేనైతే తెగలేకపోవట్లేదండి, నాకు భయం. బయట షాప్లో చేంజ్ తీసుకొచ్చారు, కోడి దొరికిందండి. అంతే, పప్పు నానబెట్టేశాను, కర్రీ రెడీ అయిపోతుంది చూడండి. గోదావరి స్టైల్లో హోమ్ మేడ్ మసాలాలండి అన్నీ కూడా, మీకు తెలిసినవే అన్నీ కూడా. సో నేను కూడా అలాగే చేసేసాను. ఉల్లిపాయలు వేయించేసి నాటుకోడి బాగు చేసింది వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గబెట్టేసి తర్వాత మసాలాలన్నీ వేసేసాను. అన్నీ వేసిన తర్వాత కొంచెం ఎక్కువ వాటర్ పోయాలండి, దీంట్లో ఎక్కువ వాటర్ వేసాను. అది రెడీ అవుతుందండి. అదిగోండి చూడండి, వాటర్ వేసేస్తున్నాను. ఇది బాగా మగ్గాలండి. సగం ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేసి మగ్గబెట్టేస్తానండి. ఈలోగా గారెలు పప్పు గ్రైండర్లో వేసేస్తానండి. ఈ ఆయిల్ అంతా కూడా నేను వేయలేదండి, కర్రీలో వచ్చేస్తుంది కొవ్వు, ఇదంతా తీసేస్తానండి వేస్ట్. అదిగోండి రెడీ అయిపోయింది కర్రీ. చాలా హ్యాపీ అండి సిస్టర్స్ అందరూ. ఎవరన్నా బంధువులు వస్తే మటుకి మా గోదావరి పద్ధతి అండి ఇది. అదిగోండి గ్రైండర్లో పప్పు వేసేసాను, పిండి రెడీ అయిపోతుంది. అదిగో రెడీ అయిపోయిందండి. చాలా ఎంజాయ్ చేస్తామండి ఇలాగా. నూనె పెట్టేసానండి, ఉప్పు సాల్ట్ వేసేసి పిండిలో గారె రెడీ చేసేస్తాను. చాలా రోజుల తర్వాత నాటుకోడి దొరికిందండి, దాంతో మేము గారెలు వేసాను. బాగా ఎంజాయ్ చేసాం తిని మేమైతే. చాలా బాగుంటుందండి కాంబినేషన్. నాటుకోడి దొరకకపోతే మామూలు కోడి కూర తీసుకుంటామండి. ఇలా ఎప్పుడన్నా చేస్తూ ఉంటాము, బాగుంటుందండి కాంబినేషన్. మీ అందరికీ తెలుసున్నదే. గారెలు బాగానే వేస్తానండోయ్, కాదంటే దానికి ఒక కొమ్ము వచ్చింది, నాకు సంబంధం లేదు. బాగుంటుందండి, గారెలు బాగా వేస్తాను. ఓకే అండి, అందరూ అదిగోండి రెడీ అయిపోయింది చూడండి, తినేయడమే. అందరూ ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్.